Vishwavasu nama samvatsara subhakaṅkṣalu అందరికీ. అందరూ ఈ నూతన సంవత్సరంలో ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంపదలతో, సౌభాగ్యాలతో సర్వశుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పండగకని గుమ్మాలకు కట్టుకోవడానికి పూలు, దేవుడి పటాలకు పూలమాలలు కట్టుకుంటున్నానండి. ఉదయాన్నే లేచి ఈ విధంగా అయితే నేను ఇంటి ముందు ముగ్గేసుకున్నాను. తర్వాత ఉదయాన్నే స్నానం చేసి వచ్చి వంటకు మొదలుపెట్టాను. వంట మొదలుపెట్టాను. దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని మొహాన కొద్దిగా కుంకుమ బొట్టు పెట్టుకొని వంట కార్యక్రమం మొదలుపెట్టానండి. ఈ నూతన సంవత్సరంలో అందరికీ సర్వశుభాలు జరగాలి. మన తెలుగు సంవత్సరాది ఆంధ్రులకి యుగాది. ఇది యుగానికి ఆది అయిన ఈ యుగాది అందరికీ సర్వశుభాలు కలగాలని మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే పొంగలి, మామిడికాయ పులిహోర, ఉగాది పచ్చడి, కొద్దిగా గారెలు, కొంచెం వడపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఆ వంటలు ఆ 5 రకాలు చేసి దేవుడికి నైవేద్యం పెడదాం అనుకున్నాను. అందుకని ముందుగా ఇత్తడి గిన్నెకు పసుపు రాసి బొట్లు పెట్టి పొంగల్ చేద్దామని చెప్పి పాలు పోసి పొయ్యి మీద పెట్టాను. తర్వాత ఇంకొంచెం పాలు కాగబెడుతున్నాను. గారెలకైతే మినప్పప్పు నానబెట్టుకున్నానండి. ఈ మినప్పప్పు 2 సార్లు శుభ్రంగా కడుక్కొని పెట్టాను, వడగిన్నెలో వేసి పెట్టాను. తర్వాత ఉగాది పచ్చడికి చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మినప్పప్పుని మిక్సీలో వేసుకోవాలి. వడగిన్నెలో వేసి పెట్టాను, నీళ్లు మొత్తం వడవార్చిపోతాయని. ఇప్పుడు ఇంకా పులిహోర చేసుకోవడానికని చెప్పి కొద్దిగా అన్నం కుక్కర్లో పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పాలు పొంగిపోయినాయండి పొంగలి చేయడానికి అని చెప్పేసి అందులో కడిగి పెట్టిన బియ్యం వేసుకున్నాను. వేసుకొని తర్వాత కొద్దిగా సగ్గు బియ్యం కూడా నెయ్యిలో వేయించి ఈ బియ్యంలోనే కలిపేశానండి. అవి సగ్గు బియ్యం, సన్న సగ్గు బియ్యము నెయ్యిలో వేయించి అందులో కలిపేశాను. పాలు పొంగితే మంచిది అంటారు కదా, అవి నేను కొద్దిగా పొంగొచ్చినప్పుడే తీసి ఏదో ఒక డ్రాప్ పడనిద్దాం అనుకున్నాను, అవి చాలా పొంగిపోయినాయి. ఇంకా ఇక్కడైతే ఉగాదికి మా ఫ్రెండ్ పంపించిందండి ఈ మామిడికాయ. ఇది వగరుగా ఉంటుంది, కరెక్ట్ టేస్ట్ అది ఉగాది పచ్చడికి.
ఇంకా అది ఉగాది పచ్చడి కానీ సన్నగా కట్ చేసుకుంటున్నాను. మిగిలిన 2 మామిడికాయలేమో తురుముకోవాలి ఈ పులిహోరలోకి. ఇప్పుడు ఇంకా ఈ పొంగలి ఉడికిపోయింది. చివరిలో మెత్తబడిన తర్వాత బెల్లం వేసి జీడిపప్పు నేతిలో వేయించి ఆ పొంగల్లో కలుపుకుంటున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడరు, యాలకులు నూరి వేశాను. తర్వాత జీడిపప్పు పలుకులు వేసి కలిపేశాను ఫ్రెండ్స్. పొంగలి అయిపోయిందండి. ఈ పొంగలిలో నేను కొద్దిగా పచ్చకర్పూరం వేస్తానండి, చిటికెడంతా. ఒకసారి మీరు వేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఒక్క చిటికెడంతా వేస్తాను అంతే. దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు అలా వేస్తే మంచిదని చెప్పారు నాకు, అందుకని నేను అలా వేసుకోవడం నాకు అలవాటయింది ఈ మధ్య అది. ఇంకా ఇక్కడైతే అన్నం ఉడికిపోయింది ఫ్రెండ్స్. పులిహోర కలపడానికి అని చెప్పి పళ్ళెంలో ఆరబెట్టుకున్నాను. తర్వాత గారెలకి పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసి మిక్సీలోనే వేసుకున్నానండి. మిక్సీలో వేసిన మినపగారెలు బాగానే ఉంటాయి. ఇంకా అన్నం ఆరిపోయింది. ఇదిగో తురిమిన మామిడి తురుము వేసి కలిపేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. నేను ఎండుమిరపకాయలు వేయించి పక్కకు తీసి పెట్టాను. తీసిన తర్వాత అందులో ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, తర్వాత జీడిపప్పు, వేరుశనగపప్పు కూడా వేయించి పక్కకు తీసేసానండి. ఎందుకంటే ఈ పోపు అంతా వేగేలోపు అవి నల్లగా అయిపోతాయి అని చెప్పేసి ఎండుమిరపకాయలు కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ పోపు గింజలన్నీ వేగాక 4 పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వేసుకున్నాను. ఇంకా కరివేపాకు, వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొద్దిగా ఇంగువ వేసుకున్నాను, పసుపు వేసుకొని ఇంకా పులిహోరలో కలిపేసేయడమే. ఇవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసి కలిపి, నేను దేవుడికి నైవేద్యం పెట్టేది కదా, టేస్ట్ చూడలేదు. ఇంకా అందులోనే ఒక పెద్ద సైజు నిమ్మకాయ పిండుకున్నానండి, ఈ మామిడికాయ పులుపు సరిపోతుందో లేదో అని చెప్పేసి. ఈ విధంగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. పులిహోర రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఉగాది పచ్చడి చేశానండి. వేపపూత, మామిడి ముక్కలు, చింతపండు పులుసు, ఉప్పు వేసి చివర్లో ఇది మిరియాలు కూడా మిక్సీలో వేసి ఆ పొడి వేసి కలిపాను. బెల్లము, ఈ 6 వేసి షడ్రుచులు కలిసిపోయేటట్టుగా ఉగాది పచ్చడి కలిపాను. తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా గారెలు వేసుకుంటున్నాను దేవుడికి నైవేద్యం పెట్టడానికి అని చెప్పేసి. ఈ 5 రకాలు చేశానండి. ఎప్పుడైతే పూర్ణాలు కూడా చేస్తాను, ఈసారి పూర్ణాలు చేయలేదు, వాటి బదులుగా వడపప్పు చేసుకున్నాను. ఇంకా ఈ గారెలు కూడా వేసి వేగిపోయాక ఇంకా నేను పూజ స్టార్ట్ చేసుకోవాలి. మామిడి తోరణాలు, తర్వాత పూలమాలలు అన్నీ గుమ్మాలకు కూడా కట్టాలండి. మామూలుగా అయితే ముందే కట్టుకునేదాన్ని ఉదయాన్నే. ఈరోజు కొంచెం బడలికగా ఉండి కొద్దిగా లేటుగా లేసాను. లేకపోతే నేను ఎప్పుడైనా 4 గంటలకే లేస్తాను. ఇంకా ఇప్పుడైతే మామిడి ఆకులు కట్టుకున్నాను. ఇంకా అన్నీ కట్టడం అయిపోయింది ఫైనల్గా. ఇంకా ఇప్పుడు పూజ స్టార్ట్ చేసేసేయాలి. ఇంకా ఇప్పుడు దేవుడు మందిరాన్ని అలంకరించుకున్నానండి పూలతో, పూలమాలలతో. దేవుడు పటాలన్నీ ముందు రోజు సాయంకాలమే స్నానం చేసి దేవుడు మందిరం మొత్తం శుభ్రం చేసి పటాలన్నీ కూడా శుభ్రం చేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి మందిరం అంతా. ఇంకా ఇప్పుడు పూజ స్టార్ట్ చేశాను. మా అత్తయ్య మా వారు ఇద్దరిని రమ్మంటే వచ్చారు. వచ్చి మొత్తం కంప్లీట్గా నేను పని పూర్తి చేసిన తర్వాత ఇంకా మా వారిని నేను దీపారాధన అన్నీ చేసిన తర్వాత మా వారిని కొబ్బరికాయ కొట్టమని చెప్పేశాను. మా వారు వచ్చి కొబ్బరికాయ కొట్టారు. ఇంకా అయిపోయిన తర్వాత నేను ఫైనల్గా హారతి ఇచ్చానండి దేవుడికి. ఈ విధంగా మా దేవుని మందిరం అయితే నేను అలంకరించుకున్నాను. మీరు ఏ విధంగా మీ మందిరాన్ని అలంకరించుకుంటారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత మా వారు మా అత్తయ్య హారతి తీసుకుంటున్నారు. ఫైనల్గా ఈ విధంగా అయితే ఈరోజు మా ఇంట్లో వంట కార్యక్రమాలు, మా పూజా కార్యక్రమాలు ఈ విధంగా అయిపోయాయండి. మీ ఇంట్లో మీరు ఎలా చేశారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనస్ఫూర్తిగా ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాలు జరగాలని కోరుకుంటున్నానండి. నేను మనస్ఫూర్తిగా నేను దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు కూడా ఇరుగు పొరుగు బాగుండాలని అనుకుంటాను, ఇరుగు చల్లనా పొరుగు చల్లనా అని. ఇంకా ఇప్పుడు ఉగాది పచ్చడి తీసుకొని వచ్చి మా వారికి మా అత్తయ్యకి ఇస్తున్నాను తీర్థము, ఉగాది పచ్చడి. తర్వాత ఇంకా నేను పండగ వస్తే మణిద్వీప వర్ణన చదువుకోవడం నాకు అలవాటు. అందుకని చెప్పేసి వంట పూర్తయింది కదా, మీరు భోంచేసేయండి అని చెప్పి, మీరు తినేసేయండి అని చెప్పి నేను మళ్ళీ వెళ్ళి ఒకసారి మణిద్వీప వర్ణన చదువుకొని వద్దామని దేవుడి మందిరం దగ్గర కూర్చొని మణిద్వీప వర్ణన చదువుకున్నానండి.
మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ ఎన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాత నవ సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము. పద్మరాగములు సువర్ణాలు.
Please subscribe my channel, like and share.